గుడ్ మార్నింగ్ ఫ్రమ్ జంట దేశాల ఉమ్మడి నగరం నుంచి. పొద్దున్న నేను నెదర్లాండ్స్ దేశంలో నిద్రలేసాను, బెల్జియం వెళ్ళి బాత్రూమ్ వెళ్ళాను, మళ్ళీ నెదర్లాండ్స్ వచ్చి కాఫీ తాగాను, మళ్ళీ బెల్జియం వెళ్ళి వచ్చి పోసుకున్నాను. సో ఇలాగ అటు ఇటు ఇటు అటు దగ్గర దగ్గర ఒక 500 సార్లు తిరిగాను. ఇప్పుడు మనం బెల్జియంలో ఉన్నాం, ఇప్పుడు నెదర్లాండ్స్లో ఉన్నాం. సో మామూలుగా లేదనమాట. సవకమ్మ సవక దగ్గర దగ్గర 500 సార్లు అటు ఇటు తిరుగుతున్నాను. ఇంకా బాత్రూమ్ బెల్జియం దేశంలో ఉంది, మామూలుగా లేదుగా. అంటే నేను పొద్దున్న నెదర్లాండ్స్ దేశంలో లెగుస్తాను అనమాట, బాత్రూమ్కి బెల్జియం దేశానికి వస్తాను అనమాట. మామూలుగా లేదు, మనం మామూలుగా ఉండదు అంతా. మీరు చూస్తున్నారు ఎక్కడా లేని ప్రపంచపు వింత ఈ కోడిగుడ్లాగా ఉంది కదా, కోడిగుడ్డు ఏంటి కొండలాగా ఉంది కదా, ఇదే పెద్ద మ్యూజియం, కొండ మ్యూజియం, చాలా ఫేమస్ ఇక్కడ. అదిగో కొండ మ్యూజియం మామూలుగా లేదండి, మామూలుగా లేదు, వెరైటీగా ఉంది కొండ మ్యూజియం. ఎలా ఉందంటే కొండ మ్యూజియం లోపలికి వెళ్ళి చూపించవచ్చు కదా అనొచ్చు కదా. ఇదిగో వీళ్ళ చరిత్ర మనకి ఎందుకు, మన చరిత్ర మనం ఎవ్వరూ చూడడు, వీళ్ళ చరిత్ర ఎందుకు మనకి.